Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియోలో ఈవినింగ్ టీ టైంలో తినే బన్స్ని ఇంట్లోనే ఓవెన్ లేకుండానే చాలా సింపుల్గా ఇడ్లీ పాత్రలో అయితే చేసి చూపించబోతున్నాను. ఈ బన్స్ అయితే ఓవెన్ లేకుండా చేసిన బయట కొన్న బన్స్ లానే టేస్టీగా చాలా సాఫ్ట్గానే ఉంటాయండి. అలాగని ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉంటాయని మాత్రం అనుకోవద్దండి. జస్ట్ నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ తోటి చాలా సింపుల్ గానే చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ బన్స్ అయితే పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ ఒక బౌల్లోకి 3/4 కప్పు వరకు పాలనైతే పోసుకోండి. ఈ పాలు మరీ చల్లగాను మరీ వేడిగానైతే ఉండొద్దు, కొంచెం గోరువెచ్చగా ఉండేలా చూసుకోండి. తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు షుగర్ అయితే వేసుకోవాలి. కొంచెం స్వీట్నెస్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొక స్పూన్ అయితే వేసుకోండి. ఇలా షుగర్ ని వేశాక ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి 1 టీ స్పూన్ మైదా పిండిని కూడా వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన ఇన్స్టంట్ డ్రై ఈస్ట్ అయితే వేసుకోవాలి. డేట్ ఎక్స్పైర్ అయిన ఈస్ట్ ని యూస్ చేస్తే బన్స్ సరిగా పొంగవండి. ఈ ఇన్స్టంట్ డ్రై ఈస్ట్ పౌడర్ ని 2 టేబుల్ స్పూన్ వరకు వేసి ఒక నిమిషం పాటు అంతా కలిసేలా బాగా కలుపుకోవాలండి. పాలను ఒకసారి బాగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు రూమ్ టెంపరేచర్లోనే అలానే వదిలేయాలి. 15 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఈస్ట్ అనేది బాగా యాక్టివేట్ అయింది. ఈస్ట్ ఇలా యాక్టివేట్ అవ్వడం వల్ల బన్స్ చాలా సాఫ్ట్ గా వస్తాయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు మైదా పిండిని అయితే వేసుకుందాం. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. బయట దొరికే బన్స్ అయితే మైదా పిండితోనే చేస్తారండి. మైదా అవాయిడ్ చేయాలనుకునే వాళ్ళు గోధుమ పిండినైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈస్ట్ కలుపుకున్న పాలను పోసుకొని బాగా కలుపుకోవాలండి. 2 కప్పుల మైదా పిండికి 3/4 కప్పు వరకు పాలైతే కరెక్ట్ గా సరిపోతుంది. ఒకవేళ పాలు కలిపాక పిండి కొంచెం లూజ్గా అయినట్టయితే కొద్దిగా మైదా పిండి యాడ్ చేసి కలుపుకోండి. మైదా పిండిని ఇలా ముద్దలా చేసుకున్నాక ప్లేట్ నుంచి తీసి కిచెన్ ఫ్లోర్ మీద పెట్టి ఇలా సాగతీస్తూ కలుపుకోండి. కనీసం 7 నిమిషాల పాటైనా బాగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే బన్స్ కూడా అంత సాఫ్ట్గా వస్తాయి. 7-8 నిమిషాల పాటు బాగా కలుపుకున్నాక 1 టీ స్పూన్ బటర్ని అప్లై చేసి మరో 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా సాఫ్ట్ ముద్దలా అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దను తీసుకొని ఏదైనా ఒక బౌల్లో కొద్దిగా ఆయిల్ గ్రీస్ చేసి ఈ పిండి ముద్దనైతే లోపల పెట్టుకోండి. పిండి బయట డ్రై అవ్వకుండా ఉండేందుకు కొద్దిగా ఆయిల్ గ్రీస్ చేసి ఇలా క్లాత్తో కప్పి గంటన్నర లేదా 2 గంటల పాటు అలానే వదిలేయాలండి. 2 గంటల పాటు రెస్ట్ ఇవ్వడం వల్ల పిండి బాగా సాఫ్ట్గా అయ్యి బాగా పొంగుతుంది. గంటన్నర తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, పిండి అయితే ఇలా బాగా పొంగింది.
ఇలా పొంగితేనే బన్స్ సాఫ్ట్గా వస్తాయి. ఒకవేళ పిండి కనుక బాగా పొంగకపోతే మరో గంట పాటు ఉంచండి. ఇప్పుడు మనం పిండిని బౌల్ నుంచి తీసి ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని వీడియోలో చూపించిన విధంగా 4 సమభాగాలుగా అయితే కట్ చేసుకుందాం. ఇక్కడ నేనైతే ఇడ్లీ ప్లేట్లో సరిపోయే విధంగా పెద్ద సైజులోనే కట్ చేసుకుంటున్నాను. కావాలంటే మీరు కొంచెం చిన్న సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా పిండిని కట్ చేసుకున్నాక ఒక ముద్దను తీసుకొని పైనుంచి పిండిని కిందికి లాగుతూ రౌండ్ ముద్దలా అయితే చేసుకోండి. ఇదే విధంగా అన్ని ముద్దలను అయితే చేసేసుకోండి. ఇప్పుడు మనం ఇలాంటి ఒక ఇడ్లీ ప్లేట్ని తీసుకొని కొద్దిగా ఆయిల్ని అయితే గ్రీస్ చేసుకుందాం. ఇడ్లీ ప్లేట్ మీద ఆయిల్ గ్రీస్ చేసుకున్నాక రెడీ చేసుకున్న బన్స్ అయితే ఒక్కొక్కటిగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ బన్స్ మీద క్లాత్ ని కప్పి ఒక 10 నిమిషాల పాటు పక్కనైతే పెట్టేసుకుందాం. ఈ లోపు మనం స్టవ్ మీద వెడల్పుగా లేదా కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నెనైతే పెట్టుకొని లోపల ఇలా హోల్స్ ఉన్న ప్లేట్ ని గాని గ్యాస్ స్టవ్ ప్లేట్స్ ని గాని పెట్టి ఈ గిన్నెనైతే హీట్ చేసుకుందాం. 10 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నానండి. చూడండి, బన్స్ అయితే ఇంకొంచెం బాగా పొంగాయి. బన్స్ పై నుంచి కొద్దిగా పచ్చిపాలను లేదా ఆయిల్ ని అప్లై చేసి ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలోకి అయితే పెట్టేసుకుందాం. బన్స్ ని పెట్టేశాక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ లోనే 30 నుంచి 35 నిమిషాల పాటు బేక్ చేసుకుందాం. కరెక్ట్ గా 30 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఇలా కలర్ మారాక తీసి బన్స్ పై నుంచి ఆయిల్ లేదా నెయ్యిని గ్రీస్ చేసుకోండి. ఈ బన్స్ వేడిగా ఉన్నంతసేపు చాలా గట్టిగానే ఉంటాయండి. కాబట్టి ఈ బన్స్ మీద తడి క్లాత్ని పెట్టి ఒక అరగంట పాటు అయితే అలా వదిలేయండి. ఈ బన్స్ని పూర్తిగా చల్లారాక అయితే చూపిస్తున్నానండి. చూడండి, బన్స్ అయితే చాలా సాఫ్ట్గా అయితే అయ్యాయి. చూశారు కదా, ఎంతో సాఫ్ట్గా ఉండే బన్స్ అయితే రెడీ అయినాయి. లోపల కూడా చాలా బాగా కుక్ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.